శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములు అనేకములు భాగవతము, మహాభారతము, విష్ణు పురాణము, హరివంశము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైన వాణియందు అంతర్లీనముగా ఉన్నవి. వానిని వెలికి తీసి భక్తజనులకు అందించుటయే మాస్టర్ ఈకే గారు తలపెట్టిన Krishna నవలా సప్తకము అను బృహత్ ప్రణాళిక. ఈ వరుసలోని నాల్గవ గ్రంథమే Garuda Kethanamu. కావున ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని ఇరవై రెండు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఇరవై మూడవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ద్వారవతిలోని సుధర్మ సభాభవనమునందు శ్రీకృష్ణుడు ఇష్టాగోష్ఠి జరుపుచుండెను. అతనికి ఒక ప్రక్కన బలరాముడు ఆసీనుడై ఉండెను. వారికి క్రిందుగా ప్రద్యుమ్నుడు, సాత్యకి, ఉద్ధవుడు మొదలగు యదువీరులును అభిమన్యుడును ఆసీనులై ఉండిరి. కృష్ణునికి మరి ఒక పార్శ్వమున రుక్మిణీ మొదలగు అష్టమహిషులు ఆసీనులై ఉండిరి. వారికి ప్రక్కగా సుభద్ర కూడా కూర్చుండి ఉండెను. ఆనాటి వారి ఇష్టాగోష్ఠి పాండుకుమారులు మరియు పాంచాలి యొక్క వనవాస విశేషములను గురించియే సాగినది. Krishna బలరాములచే వివరింపబడుచున్న విశేషములను అత్యంతమగు ఆసక్తితో వినుచున్న సుభద్ర కృష్ణునితో ఇట్లు పలికినది. అన్నా, నా సోదరి పాంచాలియు బావ మరుదులును తీర్థయాత్రలు చేయు సమయమున ప్రభాస తీర్థమున విడిది చేసి ఉన్నప్పుడు వారలను మనము చూచివచ్చుట జరిగినది. ఆ సమయమున నా నాథుడు వారలతో కలిసి కనిపింపకపోవుటకు కారణము అతడు దివ్యాస్త్రములను సమకూర్చుకొనుటకు తపోదీక్షభూని హిమాలయ సీమలకు వెడలియున్నాడని వినియుంటిని. ప్రభాస తీర్థమున వారలను కలిసికొని తిరిగి వచ్చి ఐదు సంవత్సరములు దాటినది. వారలు అటుపైన ఎచ్చట ఉండిరో ఏమి చేయుచుండిరో అను విషయము తెలిసికొనుటకై మనసు ఆతురతతో ఉన్నది. వారి విషయము సంపూర్ణముగా తెలిసిన వారు నీకన్నా వేరెవరు కలరు? అందువలన నీవు మాకు వివరించినచో మేమందరము ఆనందించెదము అన్నదండి.
అంతటా శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పసాగెను. పాండుకుమారులను పాంచాలియు తీర్థయాత్రలకు బయల్వెడలుటకు ముందుగానే విజయుడు ఇంద్రకీలాద్రి, నీలకంఠాద్రి, గంధమాదనము అను పర్వతములపైకేగి పరమేశ్వరుని యొక్కయు ఇంద్రాది దిక్పాలకుల యొక్కయు అనుగ్రహమున దివ్యాస్త్రములను పొంది ఇంద్రుని అర్ధసింహాసనమును కూడా అధిష్ఠించుట జరిగినది. మిగిలిన పాండుపుత్రులను Droupadi యు లోమశ మహర్షితో కలిసి తీర్థయాత్రలను పూర్తి చేసుకుని బదరికాశ్రమమునకు చేరుకొనిరి. ఆ సమయమునందే పాంచాలి అభ్యర్థన మేరకు భీమసేనుడు గంధమాదనము పైనున్న కుబేరుని సీమయందు గల దివ్యమైన సరోవరము నుండి సౌగంధికములు అను పుష్పములను తెచ్చుటకై వెడలి హనుమంతుని దర్శించి అతని అనుగ్రహమును పొందెను. అటుపైన కొలది మాసములకే Arjundu తిరిగి వచ్చి తన అన్నదమ్ములను పాంచాలిని కలిసికొనెను. వారందరూ కలిసి నాలుగు సంవత్సరముల కాలము అత్యంత రమణీయము, అనేక తపస్విజనులకు ఆలవాలము, కుబేరాది యక్షుల గంధర్వుల మరియు దేవతాగణముల ఆవాసము అగు గంధమాదనము పైననే నివసించిరి. ఆ కాలమును వారు ఏకాగ్రచిత్తులై తపోనిష్టలో గడిపిరి. అట నుండి కుబేరుని ఆనతితో మరలా బదరికాశ్రమమును చేరిరి. తీర్థయాత్రలు సలుపుటకు ముందు వరకును పాంచాలి యొక్క మనమునందు తనకు జరిగిన అవమానము వలన కలిగిన దుఃఖము, దాని వలన ధార్తరాష్ట్రులపై వెనువెంటనే పగదీర్చుకొనవలెనను భావము వెన్నాడుచుండెడివి. భీమసేనుని మనమునందు కూడా ధార్తరాష్ట్రుల పట్ల తన అన్నగారిని రాజ్యభ్రష్టుని చేసిరనియు, తమ ధర్మపత్నిని అసమానమైన అవమానమునకు గురిచేసిరనియు, అందువలన అజ్ఞాతవాస కాలము పూర్తియగు వరకు వేచి ఉండక వెనువెంటనే పోయి వారనందరను నాశనము గావించి తమ రాజ్యమును తిరిగి పొందవలెననియు భావములు తీవ్రముగా ఉండినవి. అందులకు అంగీకారమును తెలుపుమని తరచుగా ధర్మనందనుని ఒత్తిడి చేసెడివాడు. కాని వారిరువురును తీర్థయాత్రల వలనను హనుమదాదుల ఆశీస్సుల వలనను కలిగిన వివేకము వలన ధర్మనందనుని నిర్ణయమును గౌరవించి ఆ ప్రకారమే నడుచుకొనిదమని నిశ్చయముగా పలికిరి. ధర్మజుని నిర్ణయము ప్రకారము వారందరూ తమ వనవాస కాలము ముగియుట సమీపించుటచే హిమాలయ సీమల నుండి ద్వైతవనమును, అచటి నుండి కామ్యకవనమును చేరుటకు నిశ్చయించుకొనిరి.
ఈ వృత్తాంతమును వినిన పిమ్మట సుభద్ర తనయుడగు అభిమన్యుడు ఇట్లు ప్రశ్నించెను. మామ, మా తండ్రులు అట నుండి ఏ ఏ ప్రదేశములను అతిక్రమించుచు కామ్యక వనమును చేరుకొనిరి అని అడిగాడండి అభిమన్యుడు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. ఆ నడుమ మహత్తరమైన తమ బలమును ప్రదర్శించు సన్నివేశములు ఏమైనా తటస్థించినవా? అందులకు బలరాముడు ఇట్లు పలికెను. బలరాముడు సమాధానం చెప్తూ ఉన్నాడు. మీ తండ్రులను పెద్ద తల్లియును మిగిలిన పరివారముతో కలిసి గంధమాదనము నుండి కైలాసమును చేరి అట నుండి బదరికాశ్రమమును చేరుకొనిరి. ఒక మాసము కాలము అచట నివాసముండి సుబాహు మహారాజు యొక్క రాజ్యమును చేరుకొనిరి. అచట ఆ మహారాజు వారిని ఆదరముతో సేవించెను. అంతవరకును వారిని చేర్చిన ఘటోత్కచుడు యుధిష్ఠిరుని నుండి సెలవు గైకొని వెడలిపోయెను. ఒక రాత్రి అచట గడిపిన పాండునందనులు మరునాటి ఉదయమున బయలుదేరి విశాఖయూపము అనబడు వనమును చేరుకొనిరి. అత్యంత రమణీయమగు ఆ అరణ్యమున తటాకములు, వివిధములైన ఫలవృక్షములు ఉన్నవి. అనేక విధములగు క్రూరమృగములు కూడా ఆ అరణ్యమున సంచరించుచున్నవి. పాంచాలీ సమేతులైన Pandavulu అచట కొంతకాలముండిరి. ఒకనాటి ఉదయమున భీమసేనుడు ఉత్సాహముతో ఆ అరణ్యమున సంచరించుచు జంతువులను వేటాడుట ప్రారంభించెను. మితిమీరిన ఉత్సాహముతో భయంకరముగా సింహనాదములు చేయుచు, పదఘట్టనములతో పిడుగుపాటు వంటి శబ్దములు చేయుచు, వృక్షములను పెకలించుచూ సంచరించెను. ఆ వనమందలి పెద్ద పెద్ద సింహములు మదగజములు సైతము భయముతో అన్ని దశలా పరుగులిడుచుండెను. భయంకర మహాసర్పములు భయపడి దూరముగా ప్రాకిపోవుచుండగా అతడు వానిని వెన్నాడి పట్టుకొనుచుండెను. అనుదినము ఇట్లు చేయుచు అతడు ఒకనాడు ఒక గుహ వద్ద భయంకర రూపము గల ఒక కొండ చిలువను చూచెను. అది ఒక పర్వతాకారము కలిగి ఉన్నది. పసుపు పచ్చని వర్ణము గల శరీరముతో, దానిపై వివిధ వర్ణముల మచ్చలతో, అగ్నిగోళము వంటి కన్నులతో, పెద్ద గుహ వంటి నోటితో, అగ్నిశిఖల వంటి నాలుకలతో బుసలుగొట్టుచు భీమసేనుని సమీపించి అది అతని శరీరమును చుట్టివైచెను. దాని పట్టు నుండి విడిపించుకొను ప్రయత్నము చేసిన భీమసేనుడు తన బలము క్షీణించుటయు ఆ సర్పము యొక్క బలము హెచ్చుటయు గమనించెను. భీమసేనుడు కొన్ని వేల మదగజముల సమానమైన బలము కలవాడు. మూర్తీభూతమైన నిర్భీతి ఇతడు. అంతటి అసమాన బలసంపన్నుడైన తనను ఆ విధముగా వసుని చేసిన ఆ సర్పమెవరా అని అతడు యోచించి ఆ విషయమే సర్పమును ప్రశ్నించెను. అంతటా ఆ మహాసర్పము తాను పూర్వము చంద్రవంశమున జన్మించిన నహుష చక్రవర్తి అనియు, అగస్త్యముని శాపము చేత తనకి స్థితి కలిగినదనియు, తన వద్దకు వచ్చినవాడు ఎంతటి బలవంతుడైనను తనకు వసుడై ఆహారము కాక తప్పదనియూ చెప్పెను. తానడిగిన ప్రశ్నలకు సరి అయిన సమాధానము ఎవరి నుండి అయినను దొరికినప్పుడు తనకు శాప విముక్తి కలుగునని కూడా అతడు తెలిపెను. ఇంతలో కొన్ని దుశ్శకునములను గమనించిన యుధిష్ఠిరుడు భీముడు ఆపదలోనున్నాడని తెలుసుకొని అర్జునుని Droupadi ని రక్షించునట్లుగను, నకుల సహదేవులు మిగిలిన పరివారమును రక్షించినట్లుగను నియమించి ధౌమ్యునితో కలిసి భీముడున్న చోటకు చేరుకొనెను. అచట నహుషుని వృత్తాంతమును తెలుసుకొని వినయపూర్వకముగా అతని ప్రశ్నలకు తగిన సమాధానములను తెలుపగా నహుషుడు సర్పాకారము నుండి విముక్తుడయ్యను. సర్పము బారి నుండి విముక్తుడైన భీమసేనుని వెంటబెట్టుకొని యుధిష్ఠిరుడు తన నివాసమును చేరెను. భీముడును తన బాహుబలమును గూర్చి గర్వపడుట మాని వినయశీలుడయ్యను. అంతటా వారు ఆ వనము నుండి బయలుదేరి ద్వైతవనమును చేరి ఆ పైన కొంతకాలమునకు కామ్యక వనమును చేరుకొనిరి అని బలరాముడు చెప్పాడండి. మళ్ళీ సుభద్ర అడుగుతూ ఉన్నది, అన్నలారా, ఇంకెంతకాలము నా పతియు బావమరుదులు మన సోదరియగు పాంచాలి క్లేశములు పడుచుండవలెను అనగా Krishna సమాధానం చెబుతూ ఉన్నాడు. సోదరి, వారి వనవాస కాలము మరి ఒక్క సంవత్సర కాలము మాత్రమే మిగిలి ఉన్నది. అంతటితో కష్టములను అతిక్రమించి తమ రాజ్యమును వారు తిరిగి పొందగలరు అనగా బలరాముడు అంటూ ఉన్నాడు. Krishna, నీ ఒక్క మారుపోయి వారల యోగక్షేమములను అరసి వారికి సాంత్వన కలిగించి వచ్చుట మంచిది అన్నాడండి. Krishna అటులనే అని పలికి దారకునకు కబురంపెను. ఇంతలో సత్యభామ ఇట్లు పలికెను, నాథా, నేనును మీ వెంట వచ్చి వారిని చూచుటకు అనుమతింపుము అనగా Krishna డంటూ ఉన్నాడు. సంతోషము, అటులనే పోయి వచ్చేదము. అన్నా, నీవును ఈ యదువీరులను మన తల్లిదండ్రులను ద్వారకా నగరమును రక్షించుచు ఇట ఉండుడు అని కోరుచున్నాను అనగా బలరాముడు అన్నాడండి. అటులనే చేసేదము, మీరిరువురు క్షేమముగా వెళ్ళిరండు అన్నాడండి బలరాముడు. సత్యభామా సమేతుడైన దేవకీనందనుడు రాజప్రాసాదము నుండి వెలుపలకు వచ్చుసరికి Garuda Kethanamu రెపరెపలాడుచున్న అతని రథనము సిద్ధముగా ఉండెను.
అధిరోహించి అనతికాలముననే వారు కామ్యకవనమున యుధిష్ఠిరాదుల సముఖమును చేరిరి. ధర్మనందనుడు సపరివారముగా ఎదురేగి ఆదరపూర్వకముగా వారలను తమ కుటీరములోనికి కొనిపోయెను. వారి మధ్య కుశల ప్రశ్నలతో సంభాషణలు మొదలయ్యెను. Krishna ధౌమ్యునకు, యుధిష్ఠిరునకు, భీమునకు అభివాదములను తెలిపి అర్జునుని ఆలింగనము చేసుకుని నకుల సహదేవులను ఆశీర్వదించెను. సత్యభామయు పాంచాలిని ఆలింగనము చేసుకొనినది. Krishna యుధిష్ఠిరునితో ఇట్లు పలికెను: మహారాజా, యదువీరులందరూ తమ ఆజ్ఞను పాటించుటకు సంసిద్ధులై ఉన్నారు. తమ అనుజ్ఞ అయినచో వారందరూ వెనువెంటనే పోయి ధార్తరాష్ట్రులను అంతమొందించి హస్తినాపురమును నీకప్పగించగలరు అనగా యుధిష్ఠిరుడు అంటూ ఉన్నాడు, వాసుదేవా, నీ అనుగ్రహముతో మేము మా వనవాసమును అజ్ఞాతవాసమును పూర్తి చేసుకుని అటుపైన నీ ఆజ్ఞానుసారము మా కర్తవ్యమును నిర్వర్తించెదము. చాలా సంవత్సరముల తరువాత మరలా అచటకు చేరిన పాండుకుమారులను సత్యభామా సమేతుడై విచ్చేసిన శ్రీకృష్ణుని దర్శించుకొని వారి సాంగత్యమును అనుభవించుటకై ఆ వనప్రాంతమందున్న తపస్విజనులను శిష్య సమేతులైన గురుకులము వారును అచటి వనచర గణము మొదలైన వారందరును విచ్చేసిరి. ఇంతలో కల్పాంత పర్యంతము ఆయుస్సు కలిగిన మార్కండేయ మహర్షి అచటికి విచ్చేసెను. సత్యభామా సమేతుడగు శ్రీకృష్ణుడును పరివార సమేతుడగు యుధిష్ఠిరుడును అచటికి విచ్చేసిన వారును అతనిని సేవించిరి. శ్రీకృష్ణుడు ప్రాచీన కాలపు చక్రవర్తుల యొక్కయు మహర్షుల యొక్కయు ఉపాఖ్యానములను ఎల్లరకు వినిపింపవలసినదిగా మార్కండేయుని కోరెను. ఇంతలో దేవర్షియగు నారదుడు కూడా అచటకు అరుగుదెంచెను. ఆయనను కూడా అందరును యథోచితముగా అర్చించిరి. యుధిష్ఠిరుడు ప్రాచీన ఋషుల మహానుభావులైన చక్రవర్తుల ఉపాఖ్యానములను, మానవుడు ఆచరించవలసిన ధర్మములను సవివరముగా వినిపింపుడని మార్కండేయ మహర్షిని సవినయముగా ప్రార్థించెను. అంతటా మార్కండేయుడు స్వధర్మపరాయణుడగు అత్రిమహాముని యొక్క ఉపాఖ్యానముతో ప్రవచనమును ప్రారంభించెను. మత్స్యావతార కథను తెలిపెను. నాలుగు యుగముల లక్షణములను వివరించెను. ప్రళయకాలమునందు తాను వటపత్రసాయియగు భగవానుని ఉదరమునందు ప్రవేశించి సూక్ష్మకక్షయందు బ్రహ్మాండ దర్శనము చేయుట, మరలా బయటకు వచ్చి ముకుందునితో సంభాషించుట తెలిపెను.
ఆ బాల ముకుందుడు తన నిజస్వరూపమును తనకు తెలియజేసిన విధానమును తెలిపి అతడే ఈ శ్రీకృష్ణుడనియు, అందుచేత మనుష్య రూపమున ఉన్నను ఇతడు అజుడు సనాతనుడు అనియు తెలిపెను. ఆ పలుకులు వినిన పాండుకుమారుల బుద్ధులందు తమ ఎదుటనున్న దేవకీనందనుడే అఖిల సృష్టికి మూలపురుషుడను జ్ఞానము మెరసెను. తామతనికి సంపూర్ణముగా శరణాగతులమైతిమని మరి ఒక మారు మనసులో మ్రొక్కుకొనిరి. తరువాత మార్కండేయుడు రాబోవు కల్క్యవతారమును కూడా వివర్ణించెను. ఒక సామాన్య కపోతమును రక్షించుటకై తన శరీరమునే డేగకు ఆహారముగా సమర్పించిన శిబి చక్రవర్తి యొక్క కథను చెప్పెను. అటుపైన దాన విధానము, అతిథి సత్కారము, జపము, ఇంద్రియ నిగ్రహము మున్నగు విషయములను గూర్చి విస్తారముగా వివరించెను. విష్ణు భగవానుడు గావించిన మధుకైటభ దానవుల వధను వివరించెను. స్వధర్మానుష్ఠానము యొక్క ప్రాముఖ్యమును తెలుపుచూ ధర్మవ్యాధుని కథను ఉటంకించెను. పంచమహాభూతములు, త్రిగుణములు వాని యొక్క స్వభావ స్వరూపములను తెలియచేసెను. తల్లిదండ్రులను సేవించుట పరమధర్మమని కూడా తెలిపెను. పిమ్మట అంగిరసుడు, ఆతని పుత్రుడగు బృహస్పతి, ఆతని సంతతి, అటుపైన స్కందుని యొక్క వృత్తాంతములను, దేవాసుర సంగ్రామము, మహిషాసుర వధ మొదలగు వృత్తాంతములను వర్ణించి చెప్పెను. కొన్ని దినములు ఇట్లు అనేక విధముల ప్రవచనము చేసిన పిదప మహర్షి కొంచెము విరామమునిచ్చెను. ఆ సమయమున సత్యభామ పాంచాలిని ప్రత్యేకముగా కలిసి పత్నులు పతులను తమకు అనుకూలముగా మలచుకొనుటకు ఆచరింపవలసిన విధానములను గూర్చి ప్రశ్నించెను. లోకపాలురతో సమానులగు ఐదుగురు భర్తల హృదయములపై అధికారము ఎట్లు పొందగలిగితివి అని కూడా పాంచాలిని ప్రశ్నించెను. అందులకు పతివ్రతా శిరోమణియగు ద్రుపదరాజపుత్రి సత్యభామతో ఇట్లు పలికెను. ఓ సత్య, సాధువర్తనము కలిగిన గృహిణి పతిహృదయమును లోగొనుటకు కృత్రిమ విధానములను అవలంబించరాదు. కృత్రిమ విధానములంటే ఆర్టిఫిషియల్ అండి, ఆర్టిఫిషియల్గా ఉండకూడదు. నేను అనుసరించు పద్ధతులను వివరించెదను వినుము. నేను అహంకారమును కామక్రోధములను విసర్జించి నా భర్తలను సవతులను ప్రసన్నతాపూర్వకముగా సేవింతును.
వారి తోడి సంభాషణయందు అపశబ్దములు దొరలకుండా జాగరూకత వహింతును. భర్తలు భుజింపకుండా నేను భుజింపను. వారు శయనించకుండా నేను శయనించను. గృహకృత్యములను స్వయముగా నిర్వర్తింతును. దుష్టస్వభావము గల స్త్రీలకు దూరముగా ఉందును. నీచపురుషులతో సంభాషణము చేయను. పతిదేవులు లేకుండా ఒంటరిగా ఉండుటకు ఇచ్చగించను. భర్తలు గ్రామాంతరమునకు వెడలినప్పుడు పువ్వులు మొదలైన అలంకారములను చేసుకొనను. పతివ్రత స్త్రీకి పతి ఆశ్రయించి ఉండుటయే పరమధర్మము. అంటే పతిని ఆశ్రయించి ఉండుటయే పరమధర్మము. స్త్రీకి పతియే దైవము, సర్వస్వము అని తెలిసి ఉండవలెను. నా అత్తయ్యగు కుంతీదేవికి భోజనాదులను నేనే స్వయముగా సమకూర్చెదను. నిందాపూరితమైన శబ్దములను నేనెప్పుడునూ ఆమెతో పలికి ఉండలేదు. అతిథి అభ్యాగతులను స్వయముగా సేవించుచుందును. అనుదినము పరివారములోని అందరికన్నా ముందుగా మేల్కాంచి అందరికన్నా చివరగా నిద్రింతును. పతిభక్తిని పతిసేవను మించిన వశీకరణము మంత్రము లేదని నా అనుభవము. ఈ విధముగా పాంచాలి నుండి పతివ్రతాధర్మములను గ్రహించిన సత్యభామ ప్రసన్నచిత్తయై Droupadi ని అభినందించి ఆమె కష్టములు త్వరలో తొలగిపోవుననియు ఆమె భర్తలు పూర్వవైభవమును మరలా పొందెదరనియు ఆమెను ఓదార్చెను. ద్రౌపదేయులు ద్వారకలో అభిమన్యునితో సమానముగా సుభద్ర యొక్క సంరక్షణలో ఉన్నవారనియు ప్రద్యుమ్నుని శిక్షణలో ధనుర్విద్యాభ్యాసము చేయుచున్నారనియు తెలిపినది. ఈ విధముగా అనేక ప్రియవచనములను పలికి దేవకీనందనునితో కలిసి కొంతకాలము వారందరితో గడిపినది. అటుపైన సత్యభామాకృష్ణులు అందరి వద్ద సెలవు గైకొని గరుడకేతనముతో కూడిన తమ రథమును అధిరోహించి ద్వారకకు పయనమైరి. సత్యభామాకృష్ణులు నిష్క్రమించిన వెనుక మార్కండేయ మహర్షి కూడా అచటి వారందరను ఆశీర్వదించి అంతర్హితుడయ్యను. హస్తినాపుర రాజప్రాసాదమునందు ధృతరాష్ట్రుని భవనమునందు గల ఒక ఆంతరంగిక కక్ష్యయందు ఒక విప్రుడు ధృతరాష్ట్రుని సముఖమున కూర్చుండెను. అంటే ఇంకో సన్నివేశంకి వచ్చామండి మనం. ఇటీవల కాలముననే తాను కామ్యకవనమున పాండురాజు కుమారులను వారి పత్నిని దర్శించి వారిచే సత్కరింపబడి వచ్చి తినని ధృతరాష్ట్రునితో చెప్పెను. అచట వారు వనవాస క్లేశములు ఎట్లు పడుచుండిరో వివరించి చెప్పెను.
వారి శరీరములు కృశించి ఉన్నవని కూడా అతడు తెలిపెను. అతని పలుకులు వినిన ధృతరాష్ట్రుని మనస్సు దుఃఖాక్రాంతమైనది. కొంత తడవు పాండుకుమారుల దురవస్థకు తానే కారణమని విచారించెను. Arjundu దేవతలను మెప్పించి దివ్యాస్త్రములను పొందుట తన కుమారులను మృత్యువు సమీపమునకు లాగుచున్నట్లు అతడు భావించెను. ఈ వృత్తాంతమును చాటుగా ఆలకించిన శకుని కర్ణదుర్యోధనులకు దానిని యథాతథముగా తెలియచేసెను. వనవాస దీక్షలో ఉన్న పాండుకుమారులను ఎట్లైనను భంగపరచి అవమానింపవలెనను దురాలోచనము కర్ణశకునుల మనస్సులందు మెదిలినది. వెంటనే వారు దుర్యోధనుని చెంతకు వెడలిరి. దుర్యోధనుని గొప్పతనమును పలు విధములా ప్రశంసించిరి. అతని చిత్తము తమకు అనుకూలమగునట్లు చేసుకొనిరి. అటుపైన పాండవుల ద్వైత సరోవరమునకు పరిసరములలో వనవాసులకు బ్రాహ్మణులతో గోష్ఠి చేయుచు అచట నివాసము ఏర్పరచుకొని ఉండిరని తెలిపిరి. అరణ్యవాసము వలన వారు దుర్బలులై దీనులై స్త్రీవిహీనులై ఉన్నారనియు తాము సపరివారముగా అచటికి వెడలి తమ ఐశ్వర్యమును వైభవమును వారికి ప్రదర్శించినచో వారింకనూ కృంగిపోవుదురనియు కర్ణశకునులు దుర్యోధనునికి ప్రియంకరముగా పలికిరి. హిందులకు దుర్యోధనుడు వారికిట్లు బదులు చెప్పెను. నాకును ఇది సంతోషదాయకమే, కానీ మనము పాండుకుమారుల వద్దకు వెడలవలెననినచో ముందుగా మా తండ్రి గారి అనుమతిని పొందవలయను. అతని మనమున వారి దురవస్థను గూర్చిన దుఃఖమును, శస్త్రాస్త్రములతో కూడిన వారి బలమును గూర్చిన భయము ఉన్నవి. అందువలన ఈ విధముగా మనము అతడికి పోవుటకు అతడు అంగీకరింపడు అనగా శకుని అంటూ ఉన్నాడు. మేనల్లుడా, దానికి తగిన ఉపాయమును నేను సిద్ధము చేసి ఉంటిని. ద్వైతవనమున అసంఖ్యాకములగు మన గోగణములు ఉన్నవి. మనము అతటికి పోయి వానిని పరిశీలించి వాని రక్షణ వ్యవస్థను గూర్చి గోపాలకులతో తగిన మంత్రాంగము చేసి వచ్చుటకై తరలి వెళ్ళెదము. పాండుకుమారుల ప్రసక్తి లేకుండా ఈ కార్యము గురించి అడిగినచో మీ తండ్రి అంగీకరించును. అంతటా దుర్యోధనుడు రహస్య సమావేశ మందిరమున ధృతరాష్ట్రుని కలిసెను. వారి సంభాషణము ఇట్లు సాగినది. ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నాడండి, కుమారా, క్రొత్త విశేషములేమి? కర్ణ దుశ్శాసనులును శకుని నీవును క్షేమమే కదా?
అని అడగగా దుర్యోధనుడు అంటూ ఉన్నాడు, జనక, మీ ఆశీస్సులతో మేము అభివృద్ధి పథముననే సాగుచున్నాము. ఇప్పుడు మేమందరము ఒకమారు పరివారముతో బయలుదేరి ద్వైత సరోవర ప్రాంతమునకు యాత్ర చేసి రావలెనను సంకల్పము కలిగినది. అందులకు తమ అనుజ్ఞ కొరకై వచ్చితిమి అనగా ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నారు, కుమారా, నేనును నిన్ను అచటకు పంపించుటకై యోచించుచున్నాను. నీ అన్న యుధిష్ఠిరుడును అతని సోదరులును పాంచాలియును అచటి తాపస జనములతో కలిసి ద్వైతవనమునందు యజ్ఞము నిర్వహించుచున్నారను వార్త తెలిసినది. ఇటీవల మైత్రేయ మహర్షి మన వద్దకు విచ్చేసినప్పుడు నీ ప్రవర్తనకు కోపగించి నీవు సోదర సమేతముగా పాండుకుమారుల చేత సంహరింపబడెదవని శపించిన విషయము నీకు జ్ఞప్తి ఉన్నది కదా. శాపమును ఉపసంహరింపుడని నేను ప్రార్థింపగా నీవు యుధిష్ఠిరుని సన్నిధి అందుండి వినయముతో అతనిని సేవించినచో ఆ శాపము ఉపసంహరింపబడునని మైత్రేయుడు తెలిపెను. పాండుకుమారుల వనవాస కాలము సమాప్తి కాబోవుచున్నది కావున నీవిప్పుడే వారి చెంతకుపోయి మైత్రేయుడు చెప్పిన విధమున వారితో మైత్రీభావమున మెలగుట శ్రేయస్కరము అన్నాడండి ధృతరాష్ట్రుడు. ఈ పలుకులు వినుచున్న దుర్యోధనుని వదనము వివర్ణమైనది. అతడు కోపారుణితలోచనుడై తండ్రితో ఇట్లు పలికెను, తండ్రి, మేమిప్పుడు అతటికి పోవు సందర్భము వేరుగా ఉన్నది అనగా ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నారు, నీవు మూర్ఖుడవు. భీమార్జునులు సహజముగానే అమేయ బలపరాక్రమములు కలవారు. వానికి తోడుగా ఇప్పుడు వారు హిమాలయ సీమలందు చరించునప్పుడు దైవానుగ్రహముతో దివ్యశక్తులను కూడా సంపాదించిరని తెలియవచ్చినది. కనుక నీవిప్పుడు వారితో వైరము పూనుట ఆత్మ వినాశకారకమగును. వారి పరాక్రమమును గురించి నీకును కర్ణునకును తెలియదు అన్నాడండి. అప్పుడు దుర్యోధనుడు అంటూ ఉన్నాడు, తండ్రి, మేమిప్పుడు ద్వైతవనమునకు పోవ నిశ్చయించినది పాండుకుమారులతో తలపడుటకు కాదు. వారెట్లును అరణ్యవాసమును అజ్ఞాతవాసమును పూర్తిగానిదే మరలిరారు కదా. అసంఖ్యాకములగు మన గోగణములు ద్వైతవన ప్రాంతమున ఉన్నవి. వాని పరిస్థితిని సమీక్షించి వాని సంఖ్యను కూడా సరి అయిన విధమున లెక్కించి వానిని సంరక్షించుచున్న గోపాలక గణములకు వలసిన సంభారములను ఏర్పరచి ఆ మనోహర ప్రదేశమందు మా భార్యలతో కొన్ని దినములు విహరించి వచ్చుటయే ఈ యాత్రలోని ముఖ్యోద్దేశము. అందులకు మీ అనుజ్ఞను అర్థించుచున్నాను. తమరు ఇందులకు అనుమతించనిచో నేను హతాశుడనై ప్రాయోపవేశము చేసేదను అన్నాడండి. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నారు, వత్స, నీవు అంత మాట పలుకవలదు. నీ అభీష్టము నెరవేర్చుట కన్నా నాకు ప్రియతరమైనది ఏదీ లేదు. కానీ నీవేమైనా విపత్కర పరిస్థితులకు గురియగుదువేమో అని అది మాత్రమే నా భయము. మీరందరూ క్షేమముగా పోయిరండు. నీ అగ్రజుడగు యుధిష్ఠిరునితో మాత్రము మైత్రి చేయుట మరవకము అన్నాడండి. ఈ విధముగా తన అభీష్టము నెరవేరినందులకు దుర్యోధనుడు అమితోత్సాహముతో శకుని, కర్ణుడు, దుశ్శాసనుడు మున్నగ వారిని కలుసుకొని తమ యాత్రకు తగిన ఏర్పాట్లను చేసుకొనుటకు సంసిద్ధుడయ్యను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఇరవై నాలుగవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.